Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతిరోజు అందరూ వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ప్రతి ఒక్కరం ప్రతిరోజు వాకింగ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ప్రతిరోజు మార్నింగ్ వాక్లో ఒక జోకును మేము ముందుకు తీసుకొస్తున్నాను కదా, అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మనందరం కూడా మన కోసం మనం మనం ఎక్కడున్నా సరే వాకింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు మార్నింగ్ వాక్లో ఒక జోక్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు కూడా జోకును మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏం జోక్ అనుకుంటున్నారు కదా? ఒక చాలా జోకులు ఉన్నాయి, ఏ జోక్ చెప్పాలనేది డిసైడ్ చేసుకుంటున్నా. ఎందుకంటే చాలా జోక్స్ అనేటివి ఉండడం జరిగింది. మరి ఏ జోక్ చెప్పాలా అని ఆలోచిస్తున్నా. అయితే ఫ్రెండ్స్, ఒక ఆయన ఇప్పుడు ఈ ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది కదా, fast food fast food fast food తినడానికి అంటే ఒక ఆయన ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అంటే ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఆయన ఏం చేసిండు అంటే ఈయన వైపు వెళ్ళిన తర్వాత ఏం కావాలి అంటే ఇక నూడిల్స్ అని చెప్పిండు. నూడిల్స్ నూడిల్స్ అని చెప్పంగానే పాపం నూడిల్స్ తేవడానికి ఆయన చేసి తీసుకొచ్చిండు నూడిల్స్. నూడిల్స్ తీసుకొచ్చిన తర్వాత అంటే ఈయన ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళాలి. వెళ్ళిన ఆయన అందరు నూడిల్స్ తింటారు కదా, నూడిల్స్ తింటారు కదా అంటే నేను కూడా తింటా అని వెళ్ళిండు. అయితే వెళ్తే అందరు తింటారు కదా నేను తింటా అని వెళ్ళిండు. కానీ నూడిల్స్కు అంటే తినడానికి వెళ్ళిన తర్వాత అక్కడ తినడానికి వెళ్ళిన తర్వాత ఆయన తెచ్చిన తర్వాత ఆ నూడిల్స్ని చూసి ఆయనపై ఆయన వైపు ఎగాదిగా చూస్తాడు. ఎగాదిగా, ఏంటి నువ్వు ఏం తీసుకొచ్చినావు, ఇట్లా తెస్తావా, అదే ఏమైంది ఇవి నూడిల్సే కదా అంటే, అరే నువ్వు నూడిల్స్ తెచ్చినావు కానీ ఇదంతా ఏమి చిక్కుబడి ఉన్నది, ఇదంతా చిక్కులు చిక్కులు ఉన్నాయి, ఈ చిక్కులు తీసియవా, ఈ చిక్కులు చిక్కులు ఉన్నాయి, చిక్కులు తీసియవా అంటాడు. చూడండి, అంటే నూడిల్స్ అనేటివి చిక్కులే ఉంటాయి, కానీ ఈయన పాపం ఎప్పుడు వెళ్ళని వ్యక్తి ఈ చిక్కులు చిక్కులు తీసియవా నువ్వు, నువ్వు డైరెక్ట్ ఇట్లనే తెచ్చిస్తావా నాకు అని అంటాడు. ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ వాక్లో ఈ జోకును మీ ముందుకు తీసుకొస్తాను తీసుకొచ్చాను. ఈ జోక్ మాత్రమే అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం నవ్వుదాం, ఒక యోగా, నవ్వడం ఒక యోగా కాబట్టి అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ జోకును మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్.
ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ప్రతిరోజు ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం. సమయం అనేది ఇలానే అయిపోతుంది, కానీ అదే సమయాన్ని మనం వాకింగ్లో యూజ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఈరోజు ఏ పరిస్థితి వచ్చినా కూడా, అంటే ఏ రోగాలు వచ్చినా కూడా మనకు వాకింగ్ లేకపోవడం వల్లనే. దాదాపు వాకింగ్ అనేది మనం చేస్తే మనం ఒక్క నలభై నిమిషాలు గంట మన జీవనంతో మనం ఇద్దాం. మనం ఆరోగ్యంగా పొద్దున్న మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా వాకింగ్కి మనం సమయం ఇద్దాం. ఎక్కడున్నా సరే ఎక్కడున్నా సరే మనం వాకింగ్ చేద్దాం. అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. మర్చిపోద్దు ఫ్రెండ్స్, వాకింగ్ మనం ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా అక్కడే సరే మనం వాకింగ్ అనేది చేద్దాం. అందరం వాకింగ్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి మార్నింగ్ జోక్లో, మార్నింగ్ వాక్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye friends.